Taste Daily. Taste the Daily.
రజాకార్ల నుంచి తెలంగాణకు పటేల్ విముక్తి కల్పించారన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇక్కడి ప్రజలు సర్దార్ వల్లభాయ్ పటేల్ను గుండెల్లో పెట్టుకోవాలి అన్నారు. రజాకార్ల వారసులైన మజ్లిస్పై ప్రజలు పోరాటం చేయాలి అన్నారు. పటేల్ కల్పించిన స్వేచ్ఛ ఎప్పటికీ కొనసాగాలని ఆకాంక్షించారు.
ఏదో సర్దార్ పటేల్కు నివాళులు అర్పించే కార్యక్రమం కాదు, మన తెలంగాణ గడ్డ మీద మూడు రంగుల జెండా ఎగిరినటువంటి స్వాతంత్ర పండుగను మరొకసారి జ్ఞాపకం చేసుకున్నటువంటి పండుగ. నైజాం రజాకారుల యొక్క అకృత్యాల నుంచి మనకు విముక్తి పొందినటువంటి మరి ఈ సంవత్సరం ఇది. అందుకే అందరం కూడా, ప్రజలందరూ కూడా సర్దార్ పటేల్ను జ్ఞాపకం చేయాలి. దేశంలో ఏ ప్రాంతంలోనైనా సర్దార్ పటేల్ను గుండెల్లో పదిలంగా పెట్టుకోవాల్సినటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే, ప్రజలు ఎవరైనా ఉన్నారంటే మన తెలంగాణ ప్రజలు. మన తెలంగాణ ప్రజలందరం కూడా సర్దార్ పటేల్ను మన గుండెల్లో పెట్టుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన స్ఫూర్తితో మనం ముందుకెళ్ళాలి. రజాకార్ల వారసత్వంగా వచ్చినటువంటి మజ్లిస్ పార్టీ పైన పోరాటం కొనసాగించి ఈ గడ్డ మీద మనము మరి అన్ని వర్గాల ప్రజలు కూడా స్వేచ్ఛా స్వాతంత్రాలతో ఉండాలి. అందుకే మరి హైదరాబాద్లో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజలు పాల్గొనాల్సిందిగా, తెలంగాణ ఊరూరా జరిగేటువంటి కార్యక్రమాల్లో రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.